Hello guys, welcome back to this channel. ఇవాళ మన ఛానల్లో నెత్తాళ్ళ టమాటా కర్రీ అనేది ఇవాళ మనం చేయబోతున్నాము. సో ఫస్ట్ మనం ఒక గిన్నె పెట్టేసుకుని దాంట్లో ఒక గంటె ఆయిల్ అనేది నేను యాడ్ చేసుకున్నాను.
ముందుగా శుభ్రంగా
సో మనకి ఆయిల్ అనేది హీట్ ఎక్కిందనమాట. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తాళ్ళు అనేది మనము ఫస్ట్ వేయించుకోవాలన్నమాట. దానికి తలకాయలు చిన్న చిన్న కాళ్ళు ఉంటాయి కదా, అవన్నీ మనం శుభ్రంగా చేసుకొని 3 to 4 times wash చేసుకొని పెట్టుకోవాలి. సో మనకి చూసారు కదా, ఇవి ఎర్రగా అనేది వేగినాయి. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. సో ఇందులో మనం ఇప్పుడు తాలింపులతో మనకి పని లేదు. ఫస్ట్ ఆనియన్స్ అనేది వేసేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా పసుపు. మనం ముందే నెత్తాళ్ళు ఎందుకు వేయించామంటే మనకి నీసు వాసన అనేది రాకుండా ఉండటానికి. మనం ఫస్ట్ ఇందాక చూపించినట్టు వేయించుకుంటే మనకి నీసు వాసన అనేది రాదు. ఇందులో కొద్దిగా కరివేపాకు.
నాలుగు మసాలా,
సో ఇప్పుడు కొద్దిగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి,
రెండు పచ్చిమిర్చి చీలికలు,
2 పచ్చిమిర్చి చీలికలు. మనం నాన్ వెజెస్లో మనం ఒకవేళ కరివేపాకు వేసుకుంటే మనకి ఆ స్మెల్ అనేది మనకి రాదన్నమాట, అది నీసు వాసన. సో ఇప్పుడు మనము టమాటాలు అనేది యాడ్ చేసేసుకుందాము. సో ఇప్పుడు మనము సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనిద్దాం. సో నేను ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనము ఒక 5 మినిట్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. సారీ ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు మనం తగినంత ఉప్పు అనేది కూడా యాడ్ చేద్దాము అండ్ తగినంత కారం. సో ఇప్పుడు ముందుగా మనం ఏవైతే ఎత్తాలు అనేది వేయించుకున్నామో అవి మనం యాడ్ చేసేద్దాము.
ఇందులో మనం కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేద్దాము. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మరొక 10 నిమిషాలు అనేది మనం మగ్గనివ్వాలి. సో మనకి ఒక 5 మినిట్స్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర అనేది కూడా నేను వేసేసుకుంటున్నాను. సో మనం మూత పెట్టేసుకొని ఒక మరొక 5 నిమిషాలు అనేది మగ్గనిద్దాం. ఇప్పుడు ఒకసారి చూద్దాం, మనకి 5 మినిట్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా, మనకి వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో మనకి కర్రీ అనేది కంప్లీట్ అయిపోయింది. స్టవ్ అనేది నేను ఆఫ్ చేసేసుకుంటున్నాను. సో ఇంతే అండి, చాలా సింపుల్గా మనం ఈజీగా నెత్తాల టమాటా కర్రీ అనేది మనం చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఎలా వచ్చిందో మనకి కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అంటిల్ then మరొక వీడియోలో కలుసుకుందాం.